Hi అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ టమాటో నిల్వ పచ్చడి. ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ టమాటో నిల్వ పచ్చడి ప్రాసెస్ చూద్దామండి. నేను ఇక్కడ బాగా ఎర్రగా పండినవి గట్టిగా ఉన్న హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నానండి. ఈ టమాటాలు శుభ్రంగా వాటర్తో కడిగి తడి అనేది లేకుండా డ్రై క్లాత్తో శుభ్రంగా తుడిచి పెట్టుకొని ఫ్యాన్ కింద పూర్తిగా తడి అనేది లేకుండా ఆరబెట్టుకోండి. తర్వాత ఈ టమాటాలను నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత హాఫ్ కేజీ టమాటాలకి యాభై గ్రాముల చింతపండు తీసుకొని చింతపండులోని గింజలు ఈనెలు లేకుండా శుభ్రం చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకొని అందులో టమాటా ముక్కలను చింతపండు వేసుకొని ఓసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టమాటో చింతపండు బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటో చింతపండు గుజ్జు మగ్గినాక మూత పెట్టకుండా కలుపుకుంటూ దీనిలో వన్ టీ స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. దీనిలోని వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటో చింతపండు అంతా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. టమాటో చింతపండు గుజ్జు చల్లారిపోయేలోపు మనం ఆవపిండి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి మెంతులు ఆవాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులు బాగా ఫ్రై అయినాక పూర్తిగా చల్లారనిచ్చి మిక్సర్ జార్లో ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుని ప్రక్కన పెట్టుకోండి. మనం ఉడికించి పెట్టుకున్న టమాటా గుజ్జు పూర్తిగా చల్లారిపోయిందండి. దీనిలో హాఫ్ కప్ కారం, గ్రామ్స్లో చూస్తే ఫిఫ్టీ గ్రామ్స్ కారం, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవు పిండి, పొట్టు వలిచి పెట్టుకున్న పావు కప్పు వెల్లుల్లి రెబ్బలు, పావు కప్పు సాల్ట్ను వేసుకొని బాగా మిక్స్ చేయండి. సాల్ట్ గ్రామ్స్లో ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఈ మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి.
ఈ పచ్చడికి తాలింపుని పెట్టుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ కప్ ఆయిల్ని వేసుకోండి. నేను ఇక్కడ పల్లి నూనె వాడుతున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్స్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకొని దీనిలో పది వెల్లుల్లి రెబ్బలు, నాలుగు రెండు ముక్కలు కట్ చేసుకుని ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని తాలింపు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగుతున్నప్పుడు పావు టీ స్పూన్ ఇంగువను వేసుకొని తాలింపు బాగా వేగినాక దీనిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా ఆయిల్ అంతా పచ్చడి బాగా పట్టినాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే ఎప్పుడు చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుందండి. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అన్నంలో మాత్రమే కాకుండా టిఫిన్స్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.